ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు 1500వ సంవత్సరం పర్వదినం సందర్భంగా ఈసారి ఈద్ మిలాదున్ నబీ కమిటీ తాడిపత్రి తరపున ఒక మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమం చేయదలిచాము. అందులో భాగంగా 1500 కోట్ల దరూద్ షరీఫ్లు, 15 కోట్ల దరూద్ షరీఫ్లు మనం పఠించాలని మన ముస్లిం సోదరులందరినీ విన్నవించుకుంటున్నాము. దీనికోసము మన ఈద్ మిలాదున్ నబీ కమిటీ తాడిపత్రి ద్వారా ఒక పాంప్లెట్ ప్రతి ఒక్క మన ముస్లిం సోదరుల వాళ్ళ ఇంట్లో మేము అందజేయడం జరుగుతుంది. ఇందులో మన సోదరి సోదరిమణులు, మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దరూద్ షరీఫ్లు చదివి ఇందులో ఏ రోజు ఎంత దరూద్ షరీఫ్ చదివినామనేది దీంట్లో మెన్షన్ చేసి రాసి పెట్టాలని మనవి. దీని తర్వాత ఇది మసీద్లో ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. లేదా మన కమిటీ వాళ్ళ తరపు నుంచి వచ్చి ఈ పేపర్లు మేము కలెక్ట్ చేసుకుంటాము. దీనిని మనం జయప్రదం చేయవలసిందిగా ఈద్ మీలాదున్ నబీ కమిటీ తాడిపత్రి ద్వారా సవినయంగా మా ముస్లిం సోదరులందరినీ మేము విన్నవించుకుంటున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.